హాయ్ వ్యూవర్స్, నేను ఇప్పుడు ఎక్కడున్నాను అంటే తెనాలిలోని వైకుంఠపుర క్షేత్రం దగ్గర ఉన్నాను. ఇక్కడ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్న దేవాలయం ఇది. ఈ దేవాలయానికి ఎలా రావాలి, అడ్రస్ ఎక్కడ అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ గుడి టైమింగ్స్ చూసినట్టయితే ప్రతిరోజు మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 3:30 నుంచి 8 గంటల వరకు ఉంటుంది. స్పెషల్గా శనివారం మాత్రం ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి 2 వరకు ఉంటుంది. సాయంత్రం 3:30 నుంచి 9 వరకు ఉంటుంది. అలాగే ఈ గుడి ప్రత్యేకతలు, విశిష్టతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎంట్రన్స్ ద్వారం. గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే దారికి ఇరువైపులా షాప్స్ ఉంటాయి. ఇక్కడ పిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు, పూజ సామాగ్రి, పువ్వులు, పళ్ళు, అలాగే తినుబండారాలు కూడా దొరుకుతాయి. కొంచెం ముందుకు వెళ్తే పార్కింగ్ ఏరియా ఉంటుంది. అన్ని రకాల వాహనాలకు లోపలికి ఎంట్రీ ఉంటుంది. అలాగే పార్కింగ్ కూడా ఉంటుంది. వాహనాన్ని బట్టి పార్కింగ్ ఛార్జెస్ ఉన్నాయి. పార్కింగ్ నుంచి ముందుకు వెళ్తే టికెట్ బుకింగ్ కౌంటర్ అండ్ ప్రసాదాల కౌంటర్ రెండు పక్కపక్కనే ఉంటాయి. మనకి ప్రత్యేక పూజలు కావాలంటే ముందుగా టికెట్ తీసుకోవాలి. ఈరోజు క్రౌడ్ లేదు కాబట్టి మేము టికెట్ తీసుకోకుండా లోపలికి వెళ్ళాము. కొంచెం ముందుకు వెళ్తే దేవాలయ ద్వారం కనిపిస్తుంది. ద్వారం ఎదురుగా అభయాంజనేయ స్వామి మరియు గరుత్మంతుని విగ్రహాలు ఉన్నాయి. దేవాలయం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ అష్టకవులను కూడా మనం చూడవచ్చు. స్టాచ్యూ లాగా ఇక్కడ పెట్టారు. ఇక్కడ గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. చాలా నీట్గా కూడా ఉంచుతున్నారు. దేవాలయం లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా ధ్వజస్తంభం, గరుత్మంతుని విగ్రహం ఉంటుంది. ముందుగా గర్భగుడి ఆలయ ప్రదక్షిణలు దర్శనం పూర్తి చేసుకున్నాను నేను. గర్భగుడి లోపల వీడియోస్, ఫొటోస్ not allowed, అందుకే వీడియో తీయలేదు. ఇక్కడ ఇంకా భూవరాహ స్వామి, ఆంజనేయ స్వామి మరియు నాగదేవత గుడి కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి వారు భక్తుని కలలో కనిపించి, ఈ స్థలం నాకు ఎంతో ప్రీతికరమైనది, నేను ఇక్కడ లక్ష్మీ పద్మావతి సమేతంగా వెలసి ఉన్నాను, నాకు గుడి కట్టించండి అని దర్శనం ఇచ్చి మాయమయ్యారంట. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి భక్తులందరూ ఈ ప్రాంతాన్ని వెతకగా స్వామివారు నిజంగా ఇక్కడ వెలసి ఉన్నారు అని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. అప్పటి నుండి ఈ చుట్టుపక్కల ప్రజలకి చాలా చాలా ఆశ్చర్యకార్యాలు జరిగాయని అంటున్నారు. ఒక్కసారి ఈ దేవాలయాన్ని దర్శించి మన బాధలు చెబితే అవి తీరిపోతాయి అని ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత పుట్టు గుడ్డివాడికి కూడా చూపొచ్చిందని, పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టారని, ఈ దేవాలయం అంత అద్భుతమైందని ఇక్కడి పూజారులు చెబుతున్నారు. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన వారికి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు సందర్భంగా ఉచితంగా అర్చనలు కూడా చేస్తారంట. కాకపోతే ఆధార్ కార్డు మరియు పెళ్లి కార్డు లేదా సర్టిఫికేట్ చూపించాలి ఇక్కడ. అంతేకాకుండా నిత్య అన్నదాన కార్యక్రమాలు మరియు కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతుంటాయంట. ఈ దేవాలయం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది ఫ్రెండ్స్. నిర్మాణం పూర్తిగా అయిన తర్వాత ఈ దేవాలయం ఇంకా అందంగా ఉంటుంది.
దర్శనం పూర్తయ్యి బయటకు వచ్చిన తర్వాత మొదట్లో కనిపించిన గరుత్మంతుడు, ఆంజనేయ స్వాముల విగ్రహాల పక్కనే గోశాల ఉంది. అంతేకాకుండా ఇక్కడ స్టే చేయడానికి కొత్తగా భవనాలను కూడా నిర్మిస్తున్నారు. ఆలయ ప్రాంగణం అయితే చాలా అందంగా ఉంది. ఆలయానికి ఆనుకొని రైల్వే ట్రాక్ కూడా ఉంది. అప్పుడప్పుడు వచ్చే ట్రైన్స్ వల్ల వ్యూ ఇంకొంచెం అందంగా మారుతుంది. ఈ దేవాలయానికి ఎలా రావాలి, అడ్రస్ ఏంటి అనేది చెప్తాను చూడండి. ఇది తెనాలి దగ్గరలో ఉంది. తెనాలి రావడానికి బస్సు, ట్రైన్ సౌకర్యాలు ఉన్నాయి. తెనాలి బస్టాండ్ లేదా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తే ఆటోలు ఉంటాయి. వైకుంఠపుర క్షేత్రం అని గుడి పేరు చెప్తే గుడి దగ్గరికి తీసుకెళ్తారు. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి మీ కోరికలను నిజం చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Bye friends, thank you for watching.